అయోధ్య రామ మందిర నిర్మాణంలో చివరి ఘట్టానికి రంగం సిద్ధమైంది. ఆలయ నిర్మాణ పనులు పూర్తయినందుకు గుర్తుగా ఈరోజు ఆలయ శిఖరంపై ప్రధాని నరేంద్ర మోడీ కాషాయ ధ్వజాన్ని ఆవిష్కరించనున్నారు. ఇక ధ్వజారోహణకు ముందు ప్రధాని మోడీ ఆలయ ప్రాంగణంలోని సప్త మందిర్ను సందర్శిస్తారు. అనంతరం శేషావతార్ మందిర్, మాతా అన్నపూర్ణ, రామ దర్బారు గర్భగృహాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక చివరిగా రామలల్లాను దర్శించుకుంటారు. మధ్యాహ్నం ధ్వజారోహణ తర్వాత అక్కడ జరిగే సభలో ప్రధాని ప్రసంగిస్తారు. ఈ ఆలయ నిర్మాణంలో ఉత్తర దక్షిణ భారత వాస్తు శైలులను మేళవించడం ఒక విశేషం. ఆలయ శిఖరాన్ని ఉత్తర భారత సంప్రదాయ నగర శైలిలో నిర్మించగా ఎనిమిది వందల మీటర్ల చుట్టుకొలత ఉన్న ప్రాకారాన్ని ద్రావిడ శైలిలో నిర్మించారు. ఆలయ గోడలపై వాల్మీకి రామాయణ ఘట్టాలను ఎనభై ఏడు రాతి శిల్పాలుగా, భారత సంస్కృతిని డెబ్బై తొమ్మిది కాంస్య రేఖలపై చిత్రీకరించారు. ప్రధాని పర్యటనను పురస్కరించుకుని అయోధ్యలో భారీ భద్రతా ఏర్పాటు చేశారు.